రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం పది సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మీ జత మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి నాలుగు సెకండ్లు ముందున్నారు. నాలుగు సెకండ్లు ముందున్నారు. యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మీ జత మూడవ రౌండ్ లో చెప్పమంటారా? చెప్పాలా? మొదటి స్థానానికి ఆరు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆరు సెకండ్లు మొదటి స్థానానికి వెనకబడి ఉన్నాయి. హలో, నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. పన్నెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మీ జత మొదటి స్థానానికి పదహారు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. ఎలక్షన్ల కౌంటింగ్ లో మెజార్టీలో ఏ విధంగా ఉంటుందో మన భీమగుండం గ్రామంలో కూడా రౌండ్ రౌండ్తో జతకు జతకు కూడా ఆ విధంగా ఉండాలి. మరి ఎలక్షన్ల కౌంటింగ్ లో అంటే కౌంటింగ్ లో మెజార్టీలో నువ్వు అని అన్నట్టు ఉంటుందో ఈ యొక్క భీమగుండం గ్రామంలో కూడా జతకు జతకు కూడా ఆ విధంగా ఉండాలి. మరి ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. పదహైదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ముందున్నారు. రెండవ స్థానానికి పదకొండు సెకండ్ల ముందున్నారు. ఒక్కసారి నాది కాదని కొడితేనే ఇలాగ ఉంటే ఊరు నాది, జనం నా వాళ్ళు, వాళ్ళ సమస్య నాదని కొట్టాలంటే నీ ఎత్తే.
లెక్కనే కుక్కలు ఎట్లా హైట్ అంత పోపేసినారు ఫిట్ సాంగ్.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మీ జత మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి ఆరవ రౌండ్లో పద్నాలుగు సెకండ్ల ముందున్నారు. రెండవ స్థానానికి పద్నాలుగు సెకండ్ల ముందున్నారు. అపార్ట్మెంట్ లేకుండా వస్తే ఆకాశం చూడు, లొకేషన్ చూడు, వంట ఊకే పోతా. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఐదు నిమిషాలలో పూర్తి చేసుకొని మీ జత మొదటి స్థానానికి ముప్పై ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి ఏడవ రౌండ్లో తొమ్మిది సెకండ్లు మాత్రమే ముందున్నాయి మిత్రమా. రౌండ్ రౌండ్ మైలేజ్ తగ్గుతుంది మిత్రమా. గేర్ మార్చాలా, గేర్ తప్పు గేరాలా, ఎక్సలెంట్ తొంభైలో దొక్కాలా, మైలేజ్ పెంచాలా బండికి.
సెకండ్ ఇదాక వాళ్ళ కర్ణాటకలో సరిగ్గా కొట్టుకుపోయింది
వెనక అన్నారు మంచి మంచి మహానుభావులు వెనకాల కాసుకొని రెడీగా ఉన్నారు.
వాళ్ళ
చిరుతపులు ఏ విధంగా అయితే కాసుకుంటుందో వేటకు ఆ విధంగా ఉన్నారు, రెడీగా ఉన్నారు మంచి మంచి మహానుభావులుగా.
తెచ్చారు, తెచ్చారు. అదే నా పన్నెండు కాడి
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి ఎనిమిదవ రౌండ్ లో నలభై ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. రెండవ స్థానానికి ఎనిమిదవ రౌండ్ లో పద్దెనిమిది సెకండ్లు ముందున్నారు. ఆహాహాహా. వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్. ఆహా, తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. రెండు వేల ఏడు వందల అడుగులకి ఆరు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మీ జత నలభై ఎనిమిది సెకండ్లు మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నారు. రెండవ స్థానానికి కేవలం నాలుగు సెకండ్లు మాత్రమే ముందున్నారు మిత్రమా. ఎక్స్పర్ట్ ప్రకారం తొమ్మిది. ఈ వేగం సరిపోదు, వేగాన్ని పెంచాల మిత్రమా.
ఫస్ట్ అవతలది ఇంకా చిన్నది దానికంటే, అవతల దానికంటే.
హైవేల సూపర్ లగ్జరీ వెంట పోవాలా, ఎక్స్ప్రెస్ కాదు. భీమకొండ గ్రామంలో సూపర్ లగ్జరీ వెంట పోతేనే బహుమతి సాధించింది.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. మూడు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకుని మీ జత మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి సమానంగా ఉన్నాయి. రెండవ స్థానానికి సమానంగా ఉన్నాయి. ఆహా! తొక్కు తొక్కు. డ్రాలో పన్నెండవ నెంబర్గా శ్రీ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో జి ఆదికేశవరెడ్డి గారు, ఆది శివకేశవరెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దముడియం మండలం, కడప జిల్లా వారు రెడీగా ఉన్నారు. జి ఆది శివకేశవరెడ్డి గారు బయలుదేరి రావాలా. పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకుని మీ జత ఈ రౌండ్ లో మైలేజ్ తగ్గింది మిత్రమా. రెండవ స్థానానికి ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మైలేజ్ తగ్గుతుంది మిత్రమా. ఆహా! వేగాన్ని పెంచాలా? రౌండ్ పూర్తి చేసుకున్నారు. మూడవ స్థానానికి కూడా పన్నెండవ రౌండ్లు పదకొండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి పన్నెండవ రౌండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆరు సెకండ్లు వెనుకబడినాయి మూడవ స్థానానికి. నాలుగవ స్థానానికి పన్నెండవ రౌండ్లో ఇరవై ఐదు సెకండ్లు ముందున్నాయి. నాలుగవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందున్నాయి. వేగాన్ని పెంచాలి మిత్రమా. రావాల రైతు సోదరులారా, ఒకసారి వీళ్ళని కేకలేస్తే ఆటోమేటిక్గా చివరికి వెళ్ళిపోతాయి. మరి వెళ్ళే రౌండ్ పదమూడవ రౌండ్. పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మీ జత పదమూడవ రౌండ్లో మూడవ స్థానానికి ఇరవై ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నారు. నాలుగవ స్థానానికి పదమూడవ రౌండ్లో కేవలము ఆరు సెకండ్లు మాత్రమే ముందున్నారు. నాలుగవ స్థానానికి ఆరు సెకండ్ల ముందున్నారు. ఎలక్షన్ల కౌంటింగ్ లో రౌండ్ రౌండ్ ఏ విధంగా మెజార్టీ ఉంటుందో మన భీమగుండ గ్రామంలో కూడా రౌండ్ రౌండ్ కు జతకు జతకు మీకు నాలుగు నిమిషాల సమయం.
పద్నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకొని మీ జత నాలుగవ స్థానానికి పదకొండు సెకండ్ల ముందున్నారు. మూడవ స్థానానికి ఇరవై నాలుగు సెకండ్లు మూడవ స్థానానికి వెనుకబడి ఉన్నారు. వెళ్ళే రౌండ్ పదహైదవ రౌండ్. వెళ్ళే రౌండ్ పదహైదవ రౌండ్. పన్నెండవ నెంబర్ వారు బయలుదేరి రావాలా? సుగ్గులమ్మ తల్లి ఆశీస్సులతో జి ఆది శివకేశవరెడ్డి గారు, కానూరు గ్రామం, పెద్దముడియం మండలం, కడప జిల్లా వారు పన్నెండవ నెంబర్ వారు బయలుదేరి రావాలా? పదహైదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. మీ జత నాలుగవ స్థానానికి కూడా పదహైదవ రౌండ్ను ఇరవై ఎనిమిది సెకండ్ల వెనుకబడి ఉన్నారు. వెళ్ళే రౌండ్ పదహారవ రౌండ్. సమయము మీకు రెండు నిమిషాల సమయం.
అదే పదహారు.
పదహారవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మీ జత మూడవ స్థానానికి ఈ రౌండ్లు పది సెకండ్లు వెనుకబడి ఉన్నారు. మీ జత ఐదవ స్థానంలో కొనసాగాలన్నా అటు పుట్టింటికి వెళ్ళాలా, అత్తారింటికి వెళ్ళాలా? తిరిగి నూట నలభై రెండు అడుగుల దూరాన్ని లాగినట్లయితే సమయం మీకు ఒకే ఒక నిమిషం.
పదిహేడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. ఐదు వేల వంద అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాలలో పూర్తి చేసుకున్నారు. మీ జత ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగాలన్నా ఈ రౌండ్ లో నూట నలభై రెండు అడుగుల ఒక్కించు దూరాన్ని లాగిన మీ జత ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. ముప్పై సెకండ్లు. ఇరవై, పది, ఐదు.
అవి పద్దెనిమిది పర్లే కదా. అదా ఆడుకోలేదు దీని ముందర పోయినాయి.